की భారత్ మాతా की. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మెదక్ జిల్లా ఆఫీసులో మరి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం ఏప్రిల్ ఆరున పార్టీ ఆవిర్భాతమై మరి అంచెలంచెలుగా ఎదుగుతూ భారతదేశంలోనే పెద్ద పార్టీగా ఎదిగి మరి ఈరోజు ఎన్నో రాష్ట్రాలను కైవసం చేసుకొని మరి భారతీయ జనతా పార్టీ అంటే ఒక స్వచ్ఛమైన పార్టీ. మరి ఎంతో ఎందరో మహానుభావులు ఈ యొక్క పార్టీ కోసం త్యాగం చేసి మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత పదకొండు సంవత్సరాల నుంచి పార్టీ ఎదుగుతూ ప్రపంచంలోనే భారతదేశ ప్రపంచంలోనే ఈ యొక్క భారతదేశము మరి మంచి స్థానానికి ఎదిగి మరి పార్టీ కూడా అన్ని రాష్ట్రాలలో ఎదుగుతూ ఇప్పటికీ ఇరవై రెండు రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ మరి ప్రభుత్వం ఏర్పరచుకుంది. మరి అదేవిధంగా మరి రాబోయే కాలంలో తెలంగాణలోనూ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ విజయకేతనం ఎగరవేస్తుంది. మరి అదే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అవతరణ దినోత్సవం సందర్భంగా ప్రతి బూతులోనూ ప్రతి మండలంలోనూ మరి జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మరి ఒక పండుగలాగా భావించి పండుగ చేసుకుంటున్నారు. మరి ఇదే విధంగా రాబోయే ఎన్నికల్లో కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలనను ఎండగడుతూ మరి ఖచ్చితంగా మేము రాబోయే ఎన్నికల్లో సంస్థాగత ఎన్నికల్లో విజయం సాధించి మరి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ప్రభుత్వాన్ని తెచ్చుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
भारत माता की।
भारत माता की, भारत माता की, भारत माता की।